అండ్ ఇవన్నీ డైమండ్ రిప్లికా కాబట్టి మనకు ఓన్లీ మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి, వేస్టేజెస్ అనేది ఉండవండి. ఇన్విజిబుల్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి beautiful pattern six point one zero four grams ఉందండి. స్టడ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ వస్తాయి. పైన నార్మల్ బ్లాక్ బీడ్స్ ఇచ్చారు. ఇవే కాదండి, కొన్ని bangles కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము Mukunda Jewellersకి వచ్చేసామండి. హన్మకొండ బ్రాంచ్ నుండి ఇవాళ ఎపిసోడ్లో బ్యూటిఫుల్ ఎయిటీన్ క్యారెట్స్లో డిజైన్ చేసినటువంటి సీజెడ్ earrings, bangles అలాగే నెక్లెస్ కలెక్షన్స్తో పాటు కొన్ని బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. ఇవన్నీ కూడా మనకు డైమండ్ రిప్లికా లుక్ ఉంటాయి. అండ్ వీటికి మేకింగ్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయి, వేస్టేజెస్ అనేది ఉండవండి. అన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్లో డిజైన్ చేశారు. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అండి. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ప్రతి ఒక్క డిజైన్ని క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First వచ్చేప్పటికి మనము కంటే neck sets with lockets collection చూస్తూ ఉన్నామండి. ఫస్ట్ మోడల్ ఇన్విజిబుల్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్. ఇక్కడ మనకు డీడీ బాల్స్లోనే రోడియం పాలిష్ అలాగే ఎల్లో గోల్డ్ పాలిష్లో అయితే డిజైన్ చేశారు. ఓన్లీ ఈ కంటే కావాలి అనుకుంటే మనకు net weight five point four five గ్రామ్స్లో available ఉందండి. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి ఇదే ప్యాటర్న్లో మనకు ఇంకొక డిజైన్ ఉంది. ఈ మోడల్ వచ్చేప్పటికి టోటల్గా మనకు ప్లెయిన్ గోల్డ్ బాల్స్ అనేది వచ్చాయండి. సో ఇందులో మీకు కావాలి అనుకుంటే చాలా రకాల డిజైన్స్ ఉంటాయి. మీరు స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేశారనుకోండి, క్లియర్గా మీకు ఇంకా ఎక్స్ట్రా ఏద ఎలా అయితే డిజైన్స్ ఉంటాయో అవన్నీ కూడా మీకు షేర్ చేస్తారండి. ఫర్దర్గా లాకెట్స్ విషయానికి వస్తే ఇవన్నీ కూడా మనకు బ్యూటిఫుల్ అండ్ ప్రెటీగా డిజైన్ చేసినటువంటి డైమండ్ రిప్లికా మోడల్స్ అండి. ఎమరల్స్ అలాగే సీజెడ్స్ కాంబినేషన్లో కిందికి ఒక పర్ల్ ఇంక్లూడ్ చేశారు. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి five point three five eight grams ఉందండి. ఎవ్రీ డిజైన్ చాలా బాగున్నాయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే రూబీ స్టోన్ విత్ సీజెడ్స్ కావాలి అనుకుంటే ఇలా అవైలబుల్ ఉంది. ఇవి మనం సపరేట్గా తీసుకొని మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ that ఇవన్నీ ఎయిటీన్ క్యారెట్స్లో డిజైన్ చేయడం వలన మనకు వేస్టేజెస్ అనేది ఏమీ ఉండవండి. ఓన్లీ మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇంకా కొంచెం బిగ్ సైజ్లో కావాలి అనుకుంటే ఇలా అవైలబుల్ ఉందండి. డ్రాప్ షేప్లో ఎమరాల్డ్ వచ్చేసింది. సీజెడ్స్ కూడా మనం ఫిట్టింగ్ చూసుకుంటే టోటల్గా మనకు క్లోజ్ సెట్టింగ్ అనేది ఇచ్చారు. అండ్ బిగ్ సైజ్లో పర్ల్ డ్రాప్స్ వచ్చాయి. అండ్ that ఈ design weight nine point three sorry nine point eight three eight grams ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. స్క్రూ రిమూవ్ చేసుకుని మల్టీపర్పస్గా మనం ఏ కైండ్ ఆఫ్ చైన్స్కైనా బీడ్స్ చైన్స్కైనా కూడా యూస్ చేసుకునేలాగా ఈ మోడల్స్ అనేది ఉన్నాయి. ఈవెన్ హ్యాంగింగ్ టైప్లో కావాలి అనుకుంటే ఇలా ఉందండి. మోడల్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనకు ఎమరాల్డ్స్ విత్ సీజెడ్స్ కాంబినేషన్లో వన్ ఆఫ్ the pattern. అలాగే నెక్స్ట్ అంటే కొంచెం సింపుల్గా చిన్న లాకెట్ కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అండి. ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో చూడండి. Only three point five seven two గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. మేము నెట్ వెయిట్స్ చెప్తూ ఉన్నామండి. ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి అండి. చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి. ఈవెన్ రూబీ స్టోన్లో కావాలి అనుకున్న ఎమరల్డ్స్ కాంబినేషన్లో బిగ్ సైజ్లో, స్మాల్ సైజ్లో ఇలా మనకు డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఈ ప్యాటర్న్లో జుమ్కా హ్యాంగింగ్ వచ్చిందండి.
ప్రతి డిజైన్ నిజంగా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయండి. మీకు ఏ ప్యాటర్న్స్ నచ్చాయనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఇక్కడ మనకు పికాక్స్ వచ్చేసాయి అండ్ పర్ల్స్ స్ట్రింగ్ చేశారండి, ఎమరల్డ్స్ వచ్చేసాయి. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేప్పటికి మనం ఇలా స్క్రూ రిమూవ్ చేసుకునేలాగైతే డిజైన్ అనేది ఉంటుంది. వెయిట్ వచ్చేప్పటికి nine point three nine six grams ఉందండి. ఇదే విధంగా ఇంకొంచెం బిగ్ సైజ్లో కావాలి అనుకుంటే ఇలా ఉన్నాయండి. సో ఇది మనకు twelve point zero seven nine grams of gold weight ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మనకు డైమండ్ లుక్ అనేది వస్తాయండి. పెట్టుకుంటే కూడా చాలా ఎలిగెంట్గా ఉంటాయి. ఈవెన్ మనం ఎల్లో గోల్డ్ చైన్స్ కూడా పేరప్ చేసుకోవచ్చు, బీడ్స్ చైన్స్లో వేసుకోవచ్చు, పర్ల్స్ చైన్స్కి మ్యాచ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఎక్స్క్లూజివ్గా. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు fourteen point three seven four గ్రామ్స్లో available ఉందండి. ఇది కూడా బిగ్ సైజ్లో వచ్చేసింది. అండ్ కొంచెం స్మాల్ సైజ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో త్రీ పర్ల్ హ్యాంగింగ్స్ వచ్చాయి. అండ్ బ్యాక్ సైడ్ డిఫరెంట్గా ఇచ్చారండి. మనకు పర్ల్స్ మనం అటాచ్ చేసుకునేందుకు ఇలా వస్తుంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి six point two five grams ఉందండి. సో ఇవే కాదండి, ఇంకా మీకు కొన్ని నెక్లెస్ కలెక్షన్స్ని కూడా చూపిస్తాను. ఎల్లో గోల్డ్ ఫినిషింగ్లో ఎయిటీన్ క్యారెట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్స్లో ఇది ఫస్ట్ మోడల్ అండి. సో నెక్లెసెస్లో కంటే స్టైల్లో ఇలా మనకు ఎక్స్క్లూజివ్గా కూడా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ మనం లాకెట్ కూడా అటాచ్ చేసుకోవచ్చండి. అండ్ ఇది ఎమరాల్డ్ స్టోన్ మరియు సీజెట్స్ కాంబినేషన్లో డిజైన్ చేశారండి. బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటుంది. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. సో ఈ design net weight twenty eight point eight nine eight grams ఉందండి. సో మీకు నియర్ బై ఉన్న mukunda jewellers ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. ఈ ప్యాటర్న్లో కూడా ఎమరాల్డ్స్ అలాగే సీజెట్స్ కాంబినేషన్ వస్తుందండి. లుక్ వైజ్ మాత్రం డైమండ్కి రిప్లికా అనేది వస్తుంది. అండ్ ఈ డిజైన్లో కూడా బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ అయితే ఇంక్లూడ్ అయి ఉందండి. వెయిట్ చూసుకుంటే మీకు thirty point eight seven five grams ఉంది. నెట్ వెయిట్ చెప్తూ ఉన్నానండి. డిజైన్ చూడండి ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో, చాలా చాలా ఎలిగెంట్గా ఉందండి. సో మీకు ఏ మోడల్ నచ్చినా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. mukunda jewellers హైదరాబాద్లో వచ్చేప్పటికి కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ, సుచిత్ర మరియు చందానగర్ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. అలాగే హన్మకొండలో మరియు ఖమ్మంలో కూడా మరొక టూ బ్రాంచెస్ ఉన్నాయండి. అండ్ ఇవన్నీ డైమండ్ రిప్లికా కాబట్టి మనకు ఓన్లీ మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి, వేస్టేజెస్ అనేది ఉండవండి. కొంచెం గ్రాండ్గా, కొంచెం ఎలిగెంట్గా, డిఫరెంట్గా కావాలి అనుకుంటే మాత్రం ఈ నెక్ సెట్కి వెళ్ళిపోవచ్చు. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. అండ్ బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అవుతుందండి. అండ్ వెయిట్ చూసుకున్నట్లయితే మనకు sixty one point six three nine grams ఉందండి. చాలా బాగుంది మోడల్ అయితే మాత్రం. మీకు ఏ డిజైన్ నచ్చిందో తప్పకుండా షేర్ చేయండి. ఇది వన్ మోర్ డిజైన్ అండి. చూడండి ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో. సో లాకెట్ వచ్చేప్పటికి మనకు ఎమరాల్డ్ అలాగే సీజెడ్స్లోనే క్లోజ్ సెట్టింగ్లో వచ్చింది. పర్ల్స్ ఇచ్చారండి. అలాగే హ్యాంగింగ్స్ కూడా ఇలా క్యూట్గా ఇచ్చారండి. ఈవెన్ మనం సింపుల్ ఇయర్ రింగ్స్తో పేర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం హెవీ హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ని పేర్ చేసుకున్నా కూడా లుక్ అనేది గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు gross weight forty two point two three grams ఉంది. అండ్ నెట్ వెయిట్ వచ్చేసి thirty five point double five six grams ఉందండి. నిజంగా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అండి. ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ ప్రైస్ పడుతుంది. అదేవిధంగా మనకు మేకింగ్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయండి, వేస్టేజెస్ అనేది ఉండవు. అండ్ కొంచెం పేస్టల్ షేడ్లో మనకు ఈ స్టోన్స్ అయితే హైలైట్ అయ్యాయి. ఆల్టర్నేటివ్గా ఫ్లవర్ మోటివ్స్ ఇచ్చారండి. లాకెట్ చూడండి, పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. అండ్ ఈ డిజైన్స్కి బ్యాక్ సైడ్ కూడా మీరు ఫిట్టింగ్ చూసుకుంటే ఇలా మనకు సెకండ్ లేయర్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. సో చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. అదేవిధంగా మనకు స్ట్రాంగ్గా కూడా ఉంటాయండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి twenty two point eight four five grams ఉంది. నెట్ వెయిట్ చెప్తూ ఉన్నానండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. టూ లైన్ ప్యాటర్న్లో గ్రాండ్గా వచ్చేసిందండి ఈ మోడల్. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. సో ఇలా మనకు గ్రాండ్గా కావాలి అనుకున్నా, సింపుల్గా కావాలి అనుకున్నా, ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్స్ అన్నీ కొంచెం పార్టీ వేర్ లుక్లో చూపిస్తూ ఉన్నాను కదా. ఇంకా సింపుల్గా కావాలి అనుకున్న, డ్రెస్సెస్ మీదకి సెట్ అయ్యేలాగా కావాలి అనుకున్నా కూడా మోడల్స్ అయితే అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు టోటల్ ఎమరల్డ్స్ అనేది గ్రాండ్గా వచ్చాయి. సో వెయిట్ వైజ్ చూసుకుంటే forty five point seven five two గ్రామ్స్లో net weight అయితే ఉందండి. సో మనకు టోటల్ ఎమరల్డ్స్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. సో ఈవెన్ మనకి ఇలా టూ లేయర్ ప్యాటర్న్ కాకుండా సింపుల్గా కావాలి అనుకుంటే చూడండి పిల్లలకు కూడా సెట్ అవుతుంది, డ్రెస్సెస్కైనా సెట్ అవుతుంది. ఇది కూడా మనకు ఎమరల్డ్స్ అలాగే సీజెడ్స్ కాంబినేషన్ వస్తుంది. ఆల్టర్నేటివ్గా చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ వచ్చాయండి. అండ్ బ్యాక్ చైన్తో కలిపి ప్రతి ఒక్క డిజైన్కి వెయిట్స్ ఉన్నాయండి. ఇన్ కేస్ మీరు బ్యాక్ చైన్ వద్దు అనుకున్నారనుకోండి, మీకు బ్యాక్ చైన్ వెయిట్ అనేది రిమూవ్ చేసి ఇచ్చేస్తారు. బ్యాక్ చైన్ మనం థ్రెడ్ అయినా తీసుకోవచ్చు, లేదా సపరేట్గా తర్వాత అయినా పర్చేస్ చేసుకోవచ్చు అండి, బడ్జెట్ ప్రైస్. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఫోర్ లేయర్ నెక్లెస్ అండి. ఇది కూడా ఒక ఎక్స్క్లూజివ్ పీస్ అని చెప్పొచ్చు. నిజంగా ఎంత గ్రాండ్గా ఉందో చూడండి అండి. సో మిడిల్లో వచ్చేప్పటికి ఇలా మనకు డ్రాప్ షేప్లో ఎమరల్డ్స్ అనేది వచ్చేసాయి. సో ఈ ప్యాటర్న్లో కూడా మనకు పెట్టుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వైజ్ చూసుకుంటే మనకు thirty six point three nine eight grams. ఇంత లైట్ వెయిట్లో మనకు ఫోర్ లేయర్స్లో నెక్ సెట్ అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. సో ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంతా కూడా మనకు mukunda jewellers అన్ని బ్రాంచెస్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు నియర్ బై ఉన్న mukunda jewellers visit చేస్తే ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ని చూడొచ్చు. అండ్ that మనకు వేస్టేజ్ కూడా అండి. లైక్ మీరు కనుక ట్వంటీ టూ క్యారెట్ ఆర్నమెంట్స్ తీసుకుంటే వేస్టేజ్ కూడా లోయెస్ట్ వేస్టేజ్ ఉంటుంది. Only two percent to twelve percent లోపలే ఉంటుంది. వాళ్ళ చూస్తున్న ఈ కలెక్షన్స్కి అయితే మాత్రం మేకింగ్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయండి. అండ్ ఈ నెక్లెస్ కూడా మనకు ఫార్టీ పాయింట్ ఫోర్ వన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. పెట్టుకున్న మెడకు ఇంపుగా నిండుగా ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉన్నాయండి. వీటితో పాటు కొన్ని ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ని కూడా చూసేద్దామండి ఎయిటీన్ క్యారెట్స్లో.
సో ఇయర్ రింగ్స్ కలెక్షన్స్లో వచ్చేప్పటికి మనకు ఎయిటీన్ క్యారెట్ గోల్డ్లోనే ఇలా రోజ్ గోల్డ్ పాలిష్లో కావాలి అనుకున్నా లేదా ఎల్లో గోల్డ్ పాలిష్లో కావాలి అనుకున్నా కూడా ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో రోజ్ గోల్డ్ పాలిష్లో వచ్చేప్పటికి మనకు ట్రెండీ లుక్లో కూడా మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఈ డిజైన్ నెట్ వెయిట్ వచ్చేసి seven point zero nine five grams ఉందండి. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ అనమాట లక్ష్మీదేవి స్టడ్స్ అండి. సో మిడిల్లో అమ్మవారు యాంటిక్ స్టైల్లో వచ్చారు. చుట్టూ ఎమరల్స్ అలాగే సీజెడ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే eight point seven eight four గ్రామ్స్లో available ఉంది. సో బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుందండి. అలాగే నెక్స్ట్ మోడల్ అనమాట. కొంచెం హ్యాంగింగ్ స్టైల్లో కావాలి అనుకుంటే మనకి ఇలా సింపుల్గా అయితే వచ్చాయి. బ్యాక్ సైడ్ అన్నీ కూడా మనకు ఇలా స్క్రూ అనేది వస్తుందండి. సో రూబీ స్టోన్ ఇచ్చారు. అలాగే ఇదంతా కూడా మనకు సీజెడ్ ఫినిషింగ్ ఉంటుంది. వెయిట్ వైజ్ చూసుకుంటే మనకు only six point eight one గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ వచ్చేప్పటికి రూబీ అలాగే సీజెడ్ కాంబినేషన్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఇది మాత్రం మనకు పైన వెల్ షేప్లో రూబీ స్టోన్ అనేది హైలైట్ అయింది. ఇలా ఫ్లవర్ డిజైన్లోనే హ్యాంగింగ్ అయితే వచ్చేసిందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే మనకు ఈ డిజైన్ వచ్చేప్పటికి five point nine three five grams ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసిద్దాము. సో ఇది కొంచెం ట్రెండీగా వచ్చేసిందండి మోడల్ చూడండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి six point three seven grams ఉంది. ఇవి మనకు రోజ్ గోల్డ్ పాలిష్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ఇంతకు ముందు చూసినట్లు ఇవి వచ్చేప్పటికి ఎల్లో గోల్డ్ పాలిష్లో వచ్చాయండి. So some of the designs వచ్చేప్పటికి మనకు రోజ్ గోల్డ్ పాలిష్ అనేది వచ్చింది. ఇది రోజ్ గోల్డ్ పాలిష్లో వన్ ఆఫ్ the pattern అనమాట. చూడండి ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో. సో ఈ మోడల్లో మనకు బిగ్ సైజ్ పర్ల్ అయితే ఇచ్చారు with gold cap and ruby stone సీజెట్స్ వచ్చాయి. స్టడ్ కూడా బిగ్ సైజ్లో ఉందండి. So seven point one nine six grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సో మనకి ఈ విధంగా గణపతి స్టైల్లో వస్తుంది. అండ్ చుట్టూ అంతా సీజెడ్స్ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ చిన్న బీడ్ డ్రాప్ కూడా వచ్చేసింది. వెయిట్ వచ్చేప్పటికి ఈ డిజైన్లో four point double two four grams ఉంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ అనేది వస్తుందండి. సో డిజైన్ వైజ్ అయితే చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి. నెక్స్ట్ ట్రెండీ లుక్లో వన్ వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో ఇది చూడండి, పోల్కి స్టైల్లో ఇచ్చారండి. అలాగే పీచ్ కలర్ బీడ్ స్టోన్తో హైలైట్ చేశారు. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే కనుక five point five double eight grams ఉంది గోల్డ్ వెయిట్. బ్యాక్ కూడా నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఫ్రేమ్ అనేది వస్తుంది అండ్ స్క్రూ టైప్లో వస్తాయండి ఇయర్ రింగ్స్ అన్నీ కూడాను. ఎమరల్స్ అలాగే ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్నటువంటి కోరల్ కాంబినేషన్ హ్యాంగింగ్ స్టైల్లోనే ఉంటుందండి. సో ఈ ప్యాటర్న్లో వెయిట్ వచ్చేప్పటికి మనకు net weight four point triple six grams ఉందండి. అలాగే ఇన్ కేస్ మీరు ఇట్లా కాకుండా ఓన్లీ మనకు డైమండ్ లుక్ అనేది క్రియేట్ అవ్వాలి బట్ ఎయిటీన్ క్యారెట్లో రావాలి అనుకుంటే కనుక ఇలా మనకు అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా సీజెడ్ ఫినిషింగ్లోనే ప్యాటర్న్స్ అనమాట. అన్నీ కూడా ఒకసారి క్లియర్గా చూద్దామండి. ఇది ఫస్ట్ మోడల్ అండి. సో సింపుల్గా ట్రెండీగా ఉంటాయి అండ్ సింపుల్గా వేర్ చేసుకోవడానికి డైలీ వేర్ పర్పస్ కూడా బాగుంటాయి. ఈ pattern five point three five grams ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము.
సో ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు ఇలా మనకు డ్రాప్స్ వైజ్ అయితే వస్తుంది హ్యాంగింగ్ అనేది. And five point zero six two grams ఉంది గోల్డ్ వెయిట్. సో ఈ ప్యాటర్న్ చూసుకుంటే ఓవెల్ షేప్లో మనకు డ్రాప్స్ అనేది వచ్చాయండి, విత్ సీజెట్స్ ఉంటుంది. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి four point four two four grams ఉంది. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. సో ఈ మోడల్లో వచ్చేసి two point seven eight grams ఉందండి. లైట్ వెయిట్లో డైలీ వేర్ పర్పస్కి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా సెట్ అయిపోతాయి. చాలా బాగున్నాయండి. ఇంకా సింపుల్గా కావాలి అనుకుంటే ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో. చిన్న ఫ్లవర్ మోటివ్ వచ్చేసింది, డ్రాప్ ఇచ్చారు. అండ్ వెయిట్ కూడా టూ పాయింట్ నైన్ గ్రామ్స్ అండి. సో లైట్ వెయిట్లో వచ్చేసాయి. అలాగే చాంద్బాలి స్టైల్లో కావాలి అనుకుంటే కూడా మనకు స్టడ్ లాగా ఉంటుందండి. సో చాంద్బాలి ఫినిషింగ్లో డిజైన్ చేసినటువంటి ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే కనుక so three point six eight grams ఉందండి. ఓకేనా? డిజైన్ అయితే మాత్రం మనకు పైన ఫ్లవర్ డిజైన్ వస్తుంది, కింద మనకు సీజెడ్ ఫినిషింగ్ ఇచ్చారు. ఎయిటీన్ క్యారెట్లోనే రోజ్ గోల్డ్ పాలిష్ అండి ఇవి. ఎల్లో గోల్డ్ పాలిష్లో కూడా కలెక్షన్ ఉంది. మీకు నియర్ బై ఉన్న ముకుందా జ్యువెలర్స్ని విజిట్ చేస్తే సిమిలర్ కలెక్షన్ ఉంటుంది, లేదా స్టోర్ విజిట్ చేసి కూడా కలెక్షన్ అనేది మీరు విజిట్ చేయొచ్చు. ఇది కూడా క్యూట్గా వచ్చినటువంటి వన్ మోర్ ప్యాటర్న్, ఈవెన్ పిల్లలకు కూడా సెట్ అవుతుందండి. చాలా బాగుంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి three point three six two grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. సో సింపుల్ అండ్ క్యూట్గా వచ్చినటువంటి వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నాము. అదిగోండి. సో ఇది కూడా మనకు ఓవెల్ షేప్లోనే ఫినిషింగ్ అనేది ఉంటుంది. సీజెట్స్ వస్తాయండి. అండ్ వెయిట్ వైజ్ కూడా త్రీ పాయింట్ త్రీ సెవెన్ గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. సో ఈ డిజైన్ కూడా చాలా క్యూట్గా ఉంది. ఈవెన్ పిల్లలకు కూడా సెట్ అయ్యేటువంటి వన్ ఆఫ్ the pattern. ఇంకా స్మాల్ సైజ్లో కావాలి అనుకుంటే వన్ మోర్ డిజైన్ చూస్తున్నాను, ఇది చూడండి అండి. సో ఇది కూడా మనకు డ్రాప్ షేప్లోనే వచ్చేసింది. స్టడ్ మాత్రం స్టోన్ ఫిట్టింగ్ ఇచ్చారండి. And two point six three grams light weight ఉంది. సో ఇలా మనకు ఎక్స్క్లూజివ్గా ఇయర్ రింగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి శాంపిల్ కలెక్షన్స్ ఏనండి. ఈవెన్ మీరు పార్టీ వేర్ లుక్కి ఆల్రెడీ మీ దగ్గర ఉన్నటువంటి డైమండ్ నెక్లెసెస్కు, లేకపోతే హారాలకు, లేదా సింపుల్గా ఇలా ఎక్స్క్లూజివ్గా ఇష్టపడే వాళ్ళైతే చాలా చాలా ఎలిగెంట్గా ఉండేటువంటి బ్రైడల్ ఇయర్ రింగ్స్ అన్నమాట. ఇది స్టడ్ టైప్లో వస్తుంది. టోటల్ ఫిట్టింగ్ చూసుకోండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. త్రీ లేయర్స్ ప్యాటర్న్లో వచ్చేసింది. అండ్ మిడిల్లో emerald stone and big size pearl ఇచ్చారు. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే కనుక మీకు thirteen point nine eight seven grams ఉందండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి స్టడ్ టైప్లో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా, సో మిడిల్ ఏజ్ నుండి పెద్ద వాళ్ళ వరకు ఎవరికైనా సూట్ అయ్యేలాగా స్టడ్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఈ ప్యాటర్న్ కూడా ఓన్లీ మనకు six point zero seven two గ్రామ్స్లోనే available ఉందండి. స్టడ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. సో చుట్టూ ఫ్లవర్ మోటివ్ స్టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. డిజైన్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది. బ్యాక్ స్క్రూ టైప్లో వస్తాయండి.
అదేవిధంగా నెక్స్ట్ మోడల్ అండి. ఇందులో కూడా మనకు సీజెడ్స్ అలాగే ఎమరాల్డ్ స్టోన్ అయితే వచ్చేసిందండి. వెయిట్ వైజ్ వచ్చేప్పటికి six point seven four six గ్రామ్స్లో ఈ ప్యాటర్న్ అవైలబుల్ ఉందండి. చాలా బాగున్నాయండి అసలు. స్టడీ ఇయర్ రింగ్స్ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. నేను శాంపిల్గా మాత్రమే చూపిస్తూ ఉన్నానండి. మీకు పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయొచ్చు. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. మీరు ఒకవేళ స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే mukunda jewellers మీకు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ అయితే చూడడానికి పాసిబిలిటీ ఉంటుంది. అండ్ ఇది వన్ మోర్ హ్యాంగింగ్ స్టైల్లో డిజైన్ చేసిన మోడల్ అనమాట. వెయిట్ వైజ్ చూసుకుంటే seven point nine eight six grams ఉందండి. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకా కొంచెం బిగ్ సైజ్లో హెవీగా కావాలి అనుకుంటే ఇలా మనకు మోడల్స్ ఉన్నాయి. ఇది కూడా ఎమరాల్డ్ స్టోన్ స్టైల్లో వచ్చిందండి. అండ్ సీజెట్స్ వచ్చేసాయి. అలాగే కిందికంతా పర్ల్స్ విత్ గోల్డ్ క్యాప్ ఇచ్చారు. వెయిట్ కూడా fifteen point five eight two grams అండి. సో మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసిద్దాము. హ్యాంగింగ్స్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ చూసుకుంటే fifteen point six nine one grams ఉంది. సో గ్రాస్ వెయిట్ వచ్చేసి twenty one point one four five grams ఉందండి. అండ్ ఎమరాల్డ్స్ ఇచ్చారు, పర్ల్స్ వచ్చేసాయండి. సో డిజైన్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది పెట్టుకున్నా కూడా. ఇవే కాదండి, కొన్ని బ్యాంగిల్స్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. బ్యాంగిల్ కలెక్షన్స్లో ఫస్ట్ డిజైన్ అండి. సింపుల్గా ఉంటాయి, డైలీ వేర్ కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ఎవ్రీ సింగిల్ బ్యాంగిల్కి వెయిట్ అనేది ఇంక్లూడ్ అవుతుందండి. సో ఈ బ్యాంగిల్ వెయిట్ వచ్చేసి sixteen point eight nine one grams ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు టోటల్గా అంటే మనకు గ్యాప్ లేకుండా టోటల్ స్టోన్ ఫిట్టింగ్ అనేది వచ్చేసింది. అన్నీ కూడా సీజెట్స్ అండి. అండ్ ఎవ్రీ సింగిల్ బ్యాంగిల్కి నేను ఇంతకు ముందు చెప్పినట్లు వెయిట్స్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో మరొక బ్యాంగిల్కి కూడా సిమిలర్గా వెయిట్ ఉంటుందండి. ఈ సెట్లో మనకు సింగిల్ బ్యాంగిల్ వెయిట్ వచ్చేసి thirteen point nine three six grams ఉంది. ఈచ్ బ్యాంగిల్కి వెయిట్స్ చేంజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ మోడల్ చూసుకుంటే మీకు సో చుట్టూ అంతా ఎల్లో గోల్డ్ పాలిష్ అనేది వస్తుందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే single bangle nineteen point three grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. ఇవే కాదండి, మనకు ఎయిటీన్ క్యారెట్ గోల్డ్లో ఈవెన్ బ్లాక్ బీడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అందరికీ ఆల్మోస్ట్ పెళ్ళైన ఆడవాళ్ళకు మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనే చెప్పొచ్చు. సో అందులో మనకు డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి మీరు క్లియర్గా చూడొచ్చండి. ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ వస్తాయి. పైన నార్మల్ బ్లాక్ బీడ్స్ ఇచ్చారు. లాకెట్ వచ్చేప్పటికి ఈ విధంగా మనకు సీజర్స్లోనే డైమండ్ లుక్ అనేది క్రియేట్ చేస్తూ చిన్న ఫ్లవర్ మోటివ్ స్టైల్లో ఇచ్చారండి. ఈ డిజైన్కి మనకు నెట్ వెయిట్ వచ్చేప్పటికి Seven point zero seven nine grams ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వన్ మోర్ ప్యాటర్న్ సేమ్ డిజైన్లోనే సిమిలర్ మోడల్ అన్నమాట. సో ఇది లాకెట్ కొంచెం స్మాల్గా వచ్చిందండి సేమ్ ప్యాటర్న్ అయినప్పటికీ. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి seven point five zero two grams ఉందండి. వెయిట్ మనం చూసుకుంటే నెట్ వెయిట్ చెప్తూ ఉన్నానండి. సో ప్రతి ఒక్క డిజైన్ సింపుల్ లాకెట్స్లో కావాలి అనుకున్నా, కొంచెం గ్రాండ్గా కావాలి అనుకున్న మోడల్స్ అనేది మనకు అవైలబుల్ ఉన్నాయి. ఇది one more pattern. So chain వచ్చేప్పటికి ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ వస్తుందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే కనుక సిక్స్ పాయింట్ వన్ టూ ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూసిద్దాము. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు సీజెడ్స్తో వస్తుంది. చిన్న ఫ్లవర్ మోటివ్ ఇచ్చారు. అండ్ టోటల్గా మనకు బ్లాక్ బీడ్స్ అనేది వచ్చాయండి. ఈవెన్ మీరు బ్లాక్ డైమండ్స్లో డిజైన్ చేయించుకోవాలి అనుకున్నా, క్రిస్టల్లో చేయించుకోవాలి అనుకున్నా కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. మనకు కస్టమైజ్ చేపిస్తారు. అండ్ ఈ model seven point seven eight six గ్రామ్స్లో available ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్, సో ఇంతకుముందు సేమ్ ప్యాటర్న్లో చూసాం కదా, ఇది కొంచెం స్మాల్ లాకెట్ అనమాట. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి six point zero four five grams ఉందండి. డిజైన్ కూడా సింపుల్గా ఉంటుంది. పెట్టుకున్న డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, ఆఫీస్ గోయింగ్ వాళ్ళు కానివ్వండి. సో ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతున్నటువంటి మోడల్స్లో వన్ ఆఫ్ the pattern అండి ఇది. సో ఇలా మనకు హ్యాంగింగ్ స్టైల్లో ఉంటాయి డ్రాప్స్ అనేది. సో ఇలా మనకు పెట్టుకుంటే దీని లుక్ అనేది క్లియర్గా తెలుస్తుందండి. ఇలా చూసే కన్నా పెట్టుకుంటే దీని లుక్ చాలా బాగుంటుంది. అన్నీ కూడా త్రీ త్రీ స్టోన్స్తో హ్యాంగింగ్ డ్రాప్స్ అయితే వచ్చాయన్నమాట. ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ వస్తుందండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి మనకు సిక్స్ పాయింట్ ఫైవ్ వన్ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. ఇలా మనకు చాలా రకాల డిజైన్స్ ఉంటాయి. శాంపిల్గా మీకు నేను కొన్ని డిజైన్స్ అయితే షేర్ చేస్తూ ఉన్నానండి. మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి పింక్ చేయొచ్చు. కలెక్షన్ అల్టిమేట్ ఉన్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.